నేను ఘంటాపదంగా చెప్పగలను, ఈ ఉప్మా హోటల్లో ఎక్కడా దొరకదు. అందుకే హోమ్ ఫుడ్నే ప్రిఫర్ చేస్తా. పోపు వేసాను, అంటే కుక్కర్ పెట్టి నూనె వేసి ఆయిల్ వేసి పల్లి ఆయిలు, పల్లీలు ప్లస్ శనగపప్పు, కొంచెం మినపప్పు, ఎండుమిరపకాయలు ఇలా వేపా. పైగా కొంచెం పసుపు, ఆ తర్వాత మనం ఉప్పు వేసి రవ్వ కూడా వేపేయాలి. వేపి అప్పుడు ఇది నల్లగా మాడిపోకుండా ఉండేందుకు నేను స్విచ్ వేయలేదు ముందు, అంటే తర్వాత కట్టేశాను సగం అయ్యాక. ఇప్పుడు నేను సగ్గుబియ్యం కూడా ఇలా నీళ్ళల్లో శుభ్రం కడుక్కొని నానబెట్టా. ఇవి వేసేస్తా ఫస్ట్. తర్వాత ఇంకా వాటర్ వేయాలి, అది లెక్క. ఇప్పుడు టేస్టబుల్ మనకు ఉప్మా రెడీ అవుతుంది. ఇది బాయిల్ అవ్వడానికి ముందు వాటర్ బాయిల్ అవ్వాలి కదా. కొంతమంది వాటర్ బాయిల్ అయ్యాక వేస్తారు. నేను ముందే, ఎందుకంటే ఉండలు ఉండలు చుట్టుకుంటూ ఉండేందుకు నేను పల్లి ఆయిల్లో రవ్వ కూడా వేపేసాను అనమాట. ఇది చాలా టేస్టబుల్గా ఉంటుంది, వెరీ టేస్టీ.